Welcome to R R six News. Please subscribe, like, share and comment.
Varikuntapadu మండలంలోని వరికుంటపాడు గ్రామ పంచాయతీ పరిధిలోని జంగంరెడ్డిపల్లి గ్రామంలో నివసించే షెడ్యూల్ కులాల వారు భాస్కరపురం గ్రామం సర్వే నంబర్ ఒకటికి, వరికుంటపాడు గ్రామం సర్వే నంబర్ రెండు వందల ఇరవై మూడుకు రెండు వందల ముప్పై మూడుకు సరిహద్దులోని క్వార్ట్జ్ కొండపై మైనింగ్ తవ్వకాలకు అనుమతి ఇవ్వొద్దంటూ జంగంరెడ్డిపల్లి గ్రామస్తులు షెడ్యూల్ కులాలు గురువారం ఆందోళన చేశారు. షెడ్యూల్ కులాల వారి ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమంలో కొందరు మాట్లాడుతూ వరికుంటపాడు మండలానికి చెందిన స్థానిక నేతల ప్రోత్సాహంతో జంగంరెడ్డిపల్లి క్వార్ట్జ్ కొండపై తవ్వకాలకు మైనింగ్ మాఫియా ప్రయత్నాలు చేస్తోందని, దీనిని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేది లేదని హెచ్చరించారు. రెండు వేల ఇరవై మూడులో అప్పటి వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇక్కడ తవ్వకాలు జరిపేందుకు గ్రామ సభ, గ్రామ ప్రజలు అంగీకార అనుమతి సభ పెట్టేందుకు ప్రయత్నిస్తే షెడ్యూల్ కులానికి చెందిన గ్రామస్తులు అడ్డుకుంటే వెనుతిరుగుదామని అన్నారు. ఇప్పుడు మళ్లీ కొండపై తవ్వకాలకు ప్రయత్నాలు జరుగుతున్నాయని దీన్ని అడ్డుకుంటామన్నారు. కూటమి ప్రభుత్వం షెడ్యూల్ కులాల ప్రాంత అభివృద్ధికి మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యతనివ్వాలని, అక్రమ మైనింగ్ తవ్వకాలను అనుమతులు ఇవ్వొద్దని కోరారు.
ఇచ్చినందువల్ల, మైనింగ్ ఇచ్చినందువల్ల మీకు నష్టం ఏందనేది చెప్పండి. వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, వాళ్ళు కొట్టుకోపోతారు, మీకు నష్టమేంది దానివల్ల?
జంగవాడపల్లి విలేజ్. జంగవాడపల్లిలో మేము ఎస్సీ కాలనీ, కనీసం ఒక యాభై అరవై కుటుంబాలు ఉన్నాయి. మేము తిప్పక ఆనుకొని, కొండ ఆనుకొని మా జీవనాధారము. మాకు ఏ జీవనం లేదు. మాకు ఆ కొండ ఏదన్నా మర్రిగుడ్డు కానీ మేకపిల్ల కానీ పోతే ఆ కొండ మీదకి పోయి వచ్చేది. మాకు ఎలాంటి ఆస్కారం లేదు. కావున మాకు మాత్రం కొండ పలుకురాయి తీసేదానికి కొంతమంది వచ్చారు. వస్తే మేము అడ్డుకున్నాము. అడ్డుకొని ఎంఆర్ఓకి, ఎస్ఐకి వాళ్ళకి కూడా రిపోర్ట్ ఇచ్చాము. కానీ ఎంఆర్ఓ మాత్రం మేము మా వాళ్ళు పైనుంచి పర్మిషన్ తెచ్చుకున్నారు, మైనింగ్ నుంచి. మా మాత్రం పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్పాడు ఎంఆర్ఓ. ఆ తర్వాత మళ్ళీ ఎస్ఐకి కూడా ఒక రిపోర్ట్ ఇచ్చాము. ఎస్ఐ మాత్రం వాళ్ళు పర్మిషన్ ఉంది, వాళ్ళు తీసుకునే కెపాసిటీ ఉంది, కానీ మీరు కానీ అడ్డుకుంటే మేము కూడా దాంట్లో పాల్గొనాల్సి వస్తుంది అన్నాం. మేము ఎంతో బతిమలాడు కూడా చెప్పాము ఎస్ఐకి, కానీ ఎస్ఐ మాత్రం అదే ఆ మాట అనడు. కానీ అందుకని మేము ఇక్కడ టెంట్ వేసుకొని మా కుటుంబాలు మొత్తం ఒక వంద నూట యాభై మంది పిల్లలు, తల్లులు, ఆడోళ్ళు, మగోళ్ళు, ముసలోళ్ళు, ముతకలు మొత్తము టెంట్ వేసుకొని ఒక నూట యాభై మంది కూర్చొని ధర్నా చేస్తున్నాము. ఏం చెప్తున్నామంటే ప్రభుత్వము లైసెన్స్ రద్దు చేయమంటున్నాము. లైసెన్స్ రద్దు చేస్తే ఈ పలుకురాయి తీయకుండా ఆగిపోతారు, మేము కుటుంబాలు లక్షణంగా ఉంటామని మేము వేడుకుంటున్నాము.
మా జంగంరెడ్డిపల్లి గ్రామం, వరికుంటపాడు పంచాయతీ. గత నాలుగు రోజుల క్రితం మా ఊరు అనుకోని కొండ ఉంది. కొండ మీద తెల్లరాయి తీయడానికి జేసీబీలు తీసుకొని ఎవరో వచ్చారు. అది మా గ్రామస్తులు అందరూ చూసి అక్కడికి వెళ్ళి ఆ తెల్లరాయి తోవకుండా ఆపేసి ఆ జేసీబీని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో అప్పగించాము. అప్పగించి ఎస్ఐ గారికి లెటర్ పెట్టి వచ్చాము. అలాగే ఎంఆర్ఓ గారికి ఒక అర్జీ ఇచ్చాము. తర్వాత ఒక మళ్ళీ రెండో రోజు మమ్మల్ని ఎంఆర్ఓ గారు పిలిచారు. వాళ్ళు మైనింగ్ పర్మిషన్ తెచ్చుకొని ఉన్నారు. వాళ్ళు వచ్చింది తెల్లరాయి తవ్వడానికి కాదు, అక్కడ ఎంత క్వాలిటీ ఉంది ఏముంది అని బోర్ వేసుకొని వాళ్ళు క్వాలిటీ చెక్ చేసుకోవడానికి వచ్చారు. అది చేసిన తర్వాత రాయి తవ్వుకుంటారని చెప్పి చెప్పడం జరిగింది. అలా తవ్వితే సార్ మాకు కొండ అనుకొని మా గ్రామం ఉంది, కనీసం ఒక యాభై అరవై కుటుంబాలు ఉన్నాయి. అక్కడ ఎటువంటి పేలుడు పదార్థాలు పెట్టినా సరే మా ఇళ్ళ మీద పడే ప్రమాదం ఉంది, చాలా ప్రాణ నష్టం జరుగుద్ది. కాబట్టి మీరు పర్మిషన్ ఇవ్వకండి సార్ అని చెప్పి మేము చెప్పాము. చెప్తే వాళ్ళకి మైనింగ్ పర్మిషన్ ఉంది, వాళ్ళు బోర్ వేసుకొని వాళ్ళు టెస్టింగ్ చేసుకోవడానికి అడ్డుకోవడానికి అవకాశం లేదు అని చెప్పి మాకు చెప్పారు. చెప్తే మేము మేమైతే అక్కడికి రానివ్వము సార్, తెల్లరాయి తవ్వడానికైతే మేము రానివ్వము, మా ప్రాణాలైనా కానీ అడ్డం పెడతాం కానీ అక్కడికి రానివ్వమని చెప్పాము. అలాంటి పరిస్థితులు ఎటు పరిస్థితులలో వాళ్ళు వచ్చి చేస్తారంటే మా గ్రామం అంతా పిల్లాజల్లా మొత్తం వచ్చి మీ ఆఫీస్ ముందే మందు దాగి చచ్చిపోతామని చెప్పి ఎంఆర్ఓ గారికి చెప్పాము. తర్వాత నిన్న మమ్మల్ని ఎస్ఐ గారు పిలిపించారు స్టేషన్ దగ్గరికి. పిలిపించి వాళ్ళు పైనుంచి పర్మిషన్ తెచ్చుకొని ఉన్నారు, మైనింగ్ పర్మిషన్ అంతా వాళ్ళకు ఉంది, బోర్ వేసుకోవడానికి వాళ్ళకి అన్ని అనుమతులు ఉన్నాయి, కాబట్టి మీరెవరూ అడ్డుకునేదానికి అవకాశం లేదు. రేపు వాళ్ళు వెళ్ళి అక్కడ బోర్ వేసుకొని అక్కడ ఎంత క్వాలిటీ ఉంది ఏముంది తెల్లరాయి ఎంత వస్తుంది అనేది వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు చూసుకునేదానికి మీరెవరూ అడ్డం వెళ్ళమాకండి అని చెప్పి మాకు చెప్పారు. చెప్తే మేము ఇవాళ మా ఎదురుగానే వాళ్ళని పిలిపించి రేపు మీరు వెళ్ళి మీ పని మీరు చేసుకోండి అని వాళ్ళకి చెప్పారు ఎస్ఐ గారు. ఇవాళ వాళ్ళు వస్తారేమోనని భయపడి మేము గ్రామం అంతా ఇక్కడ కూర్చొని ధర్నా చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వారు మా మా యందు దయుంచి ఈ మైనింగ్ పర్మిషన్ రద్దు చేయాలని మా గ్రామం అంతా మేము కోరుకుంటున్నాం.